హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్స్ నిధి యాప్లో అందుబాటులో ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెల జీతాలతో పాటు కొత్త డిఏ కూడా జమ కావడం జరుగుతుంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లందరికీ కూడా ఏప్రిల్ నెల జీతంతో పాటు కొత్త డిఏడిఆర్ అనేది వస్తుంది. ఈ ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్స్ నిధి యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే పెన్షనర్లకు సంబంధించిన పే స్లిప్స్ నిధి యాప్లోకి రావు, వారికి సిఎఫ్ఎంఎస్ సైట్లో వస్తాయి. ప్రస్తుతానికి ఇంకా ఈ సైట్ అందుబాటులోకి రాలేదు. మొత్తం మీద ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు ఒకటి రెండు తేదీల్లో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వచ్చే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒకటి రెండు తేదీల్లో అయితే జమ అవుతాయనే సమాచారం అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించి అయితే పే స్లిప్స్ నిధి యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. పెన్షనర్లకు అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో వస్తాయి. ఈ సైట్ ఇంకా అందుబాటులో అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.